మేము చదువుకున్న స్కూలు సౌత్ వెస్ట్లో ఉండే ఆ గ్రౌండ్, అక్కడ స్కూలు అంత శిథిలావస్థలో ఉంటే ఆ చూసి మేము చలనం చెంది ఈ స్కూల్ కట్టాలనుకొని నేను, సుభాష్, కట్కం వినాయక్ అనుకొని ముందుకొచ్చి మనిషికి 5 లక్షలు ఇవ్వడానికి వచ్చాం. తర్వాత రాజిరెడ్డి అన్న గారికి మన దేవుడి తోటలో కలుసుకొని, మరి అన్న మీరు ఇట్లా అనుకుంటున్నాం, మరి మీ హ్యాండ్ ఉంటే బాగుంటుంది అనగానే ఒక్క నిమిషం ఆలోచించకుండా ఎస్రా తమ్మి చేసేద్దాం, తెల్లారి ఊర్లో మీరు మీటింగ్ పెట్టండి. మీటింగ్ కండక్ట్ చేసినా కూడా నేను ఒక సత్రం పెడతా, ఊరందరికి సత్రం పెట్టాడు మన్మడి పెళ్లి తర్వాత అని. ఇక్కడ ఆది నరసింహస్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్లో పూజ చేసి సత్రం ఊరు గ్రామ పంచాయతీ కచేరీ దగ్గర పెట్టి గ్రామ పంచాయతీలో మీటింగ్ పెట్టుకొని స్కూల్ డెవలప్మెంట్ కమిటీ అని ఐదుగురం, రాజిరెడ్డి అన్న చైర్మన్, మెంబర్గా డాక్టర్ సుభాష్, బాలకిషన్ ఉప సర్పంచ్, నేను అంటే నా పేరు ఉమామహేశ్వర రెడ్డి మరియు గంగారెడ్డి అనుకొని ఐదుగురము స్టార్ట్ చేసి తను వెనుక తిరగకుండా తన చేతిలో పెట్టాం. ఈరోజు ఏడాది కంప్లీట్ అయింది. తన ఆరోగ్యం కూడా బాగలేదు, తొందరగా చేసుకుందామని ఈ రోజు ప్రారంభోత్సవాన్ని ఈ 15 గదులు, 3-4 గదులు పైన కట్టాం, 9 మడిగలు ఈ స్కూల్ మెయింటైన్ కొరకు కూడా ఆలోచించి నేను చెప్పాను, ఫ్యూచర్ హెడ్ మాస్టర్ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఈ మెయింటైన్ చేసుడు కష్టమవుతుందని అనగానే రాజిరెడ్డి అన్న అక్కడ 9 మడిగలు కట్టాడు, మీద ఇంకా 8 మడిగలు అవుతాయి. మరి అంతేకాకుండా ఎంపీటీసీలు 2 గదులు కట్టారు, స్లాబ్ ఏ ఎక్కడ ఇచ్చిపెట్టారు. ఆ స్లాబ్ కూడా జడ్పీ చైర్మన్ గారు విఠలరావు గారికి చెప్పాం, ఆ స్లాబ్ యొక్క పైసలు ఇవ్వాలని శాంక్షన్ చేస్తా ఉన్నాడు, అది ఫండ్ రాకుండా ఆగిపోయింది. అంతేకాకుండా కలెక్టర్ గారు పైన ఉన్న మన నారాయణ రెడ్డి గారితో చెప్పాం, గవర్నమెంట్ రాశాడు, పై 5 రూమ్లకు డబ్బులు రాలేదు సార్. కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, DO గారు ఇక్కడ ఉన్నారు, మంత్రులు వారు ఉన్నారు. పై యొక్క ఇప్పుడు కోటి రూపాయల హ్యాండ్ లోన్ ఉంది, ఆ కోటి రూపాయలు కూడా శాంక్షన్ చేసే బాధ్యత మీపై ఉంది. ఎందుకంటే రాజిరెడ్డి యొక్క ఆరోగ్యం బాగాలేదు, ఇది చేస్తే మా గ్రామానికి, మా మండలానికి, మా జిల్లాకు పేరు తెచ్చినట్టు అవుతుంది. లేటెస్ట్గా ఇక్కడ కిచెన్ కూడా ఏ రాష్ట్రంలో లేని కిచెన్ ఇక్కడ ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకంగా మా వీడీసీ తరఫున, మా గ్రామ ప్రజల తరఫున, ముఖ్యంగా మా విద్యార్థులకు, అప్కమింగ్ విద్యార్థుల తరఫున కృతజ్ఞత వందనం తెలియజేస్తున్నాం. అందరూ ఒక్కసారి క్లాప్స్ కొట్టాలి రాజిరెడ్డి.